ఎందుకంటే మన వాలంటీర్ వ్యవస్థ, సెక్రటేరియట్, సచివాలయ వ్యవస్థ ఇవన్నీ కూడా నేను పంచాయతీరాజ్ మినిస్టర్గా ఉన్నప్పుడు మన ప్రీతమ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు దీన్ని అమలు చేయడం జరిగింది. సచివాలయ వ్యవస్థ కూడా అప్పుడే మనం అంతా కూడా శాసనసభ్యులకు అందరికీ కూడా చెప్పి వాళ్ళకి కావాల్సినట్లు సచివాలయాలు కూడా మంజూరు చేయడం జరిగింది. మరి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు చూస్తూ ఉంటే తెలుగుదేశం పార్టీ నాయకులు రకరకాలుగా మాట్లాడారు. కరోనా సమయంలో అయితే వాలంటీర్స్ ఏ విధంగా సేవలు అందించారో ఈ రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలుసు. చాలామంది వాలంటీర్లు కరోనా బారిన పడి మరణించిన వారు కూడా ఉన్నారు. మరి ఆ రోజు ఇల్లు ఏదైనా కొన్ని ఇళ్లకు ఏదైనా జబ్బుతో పడిన వారు, లేకపోతే కరోనా బారిన పడి ఇంట్లో ఉండి చికిత్స తీసుకునే వాళ్ళు, ఇలాంటి వారికి అందరికీ కూడా ఆ రోజు వంట సామాగ్రి అంతా కూడా తీసుకుపోయి ఇచ్చేవారు. ఆ రోజు చంద్రబాబు అన్నాడు, వాలంటీర్లు అంటే మూటలు మోసేవాళ్ళు అని చెప్పి. ఆయనేమో హైదరాబాద్లో నాలుగు గోడల మధ్య ఉన్నాడు 2 సంవత్సరాలు బయట రాకుండా కరోనాకు భయపడి తన నియోజకవర్గానికి కూడా పోలేదు. మనమేమో బయట వచ్చి అందరికీ కూడా సేవలు అందించాం. వాలంటీర్లు కూడా ధైర్యంగా బాగా పనిచేసి మంచి వాతావరణాన్ని మా అప్పుడు తీసుకొచ్చాం. ఇతర రాష్ట్రాలకు పోలిస్తే మనం చాలా తక్కువ మరణాలు మన దగ్గర. అక్కడ లెక్కలు కూడా లేవు, ఎంతమంది చనిపోయినారు, ఎవరున్నారు, ఎవరు పోయారని లెక్కలు కూడా లేవు. పక్క రాష్ట్రం తమిళనాడు కానీ, కర్ణాటక కానీ, తెలంగాణ కానీ. మరి 2 సంవత్సరాలు సేవలు అందించే కాకుండా ప్రతి 50 ఇళ్లకు వాలంటీర్ ఉండి ఇళ్లలో కావాల్సిన పనులన్నీ కూడా వాళ్ళు ప్రభుత్వ పరంగా అన్నీ కూడా చేయడం జరిగింది. అవ్వాతాతలకు పాపం పండుగ రోజైనా ఆదివారమైనా ఏదైనా కూడా హాలిడే అయినా కూడా 1వ తేదీ వస్తే తప్పనిసరిగా వీళ్ళందరూ కూడా 5 గంటలకే పోయి తలుపు తట్టి పెన్షన్లు ఇచ్చే పరిస్థితి ఈ 4.5 సంవత్సరం 5 సంవత్సరాలు జరిగింది. మరి కావాలనే ఎన్నికల్లో వీళ్ళు పనిచేయకూడదు, వీళ్ళంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారికి అనుకూలంగా ఉంటారు అని ఒక ద్వేషాన్ని పెంచుకొని తనకు మిత్రుడు, తర్వాత బంధువు కూడా నిమ్మగడ్డ రమేష్ అతని ద్వారా లేఖ రాపించి ఎలక్షన్ కమిషన్కు వీళ్ళు పెన్షన్ లేకూడదని చెప్పిన విషయం కూడా మీ అందరికీ తెలుసు. అంచేతే ఈరోజు మనం అందరినీ కోరుతా ఉన్నాం, ఈ రాష్ట్రంలో ఉండే వాలంటీర్లందరినీ కూడా మీరు రాజీనామా చేయండి, జగన్మోహన్ రెడ్డి గారికి మీ లాయల్టీని చాటుకోండి. తిరిగి మళ్ళా మన ప్రభుత్వం వస్తే జగన్మోహన్ రెడ్డి గారే చెప్పారు నాయుడుపేట సిద్ధం సభలో, నేను ఫస్ట్ సంతకం వాలంటీర్ల గురించే పెడతాను, అందరినీ కూడా మళ్ళా రీఇన్స్టేట్ చేస్తాను అని చెప్పి చెప్పారు. మీరు అది గుర్తుకు తెచ్చుకొని తప్పనిసరిగా మీ సేవలు మన పార్టీ కోసం ఈ ఎన్నికల్లో ఏ విధంగా మీరు ఇన్ని సంవత్సరాలు ప్రభుత్వానికి సేవలు అందించారో ఆ విధంగానే మన పార్టీ కోసం సేవలు అందించాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా మనసారా కోరుకుంటూ, మిమ్మల్ని అందరినీ కూడా నేను మనసారా అంటే అప్రిషియేట్ చేస్తా ఉన్నాను. అప్రిషియేట్ అంటే అభినందిస్తా ఉన్నాను. Thank you.
రానున్న మే 13వ తేదీ ఈ సార్వత్రిక ఎన్నికలు సమీపిస్తున్నాయి. దానికి గాను ఈ మీటింగ్ మేము మన తనకల్ మండల నాయకులందరూ అరేంజ్ చేసినారు. మాలో సమన్వయం చేసుకొని మేము ఎన్నికలకు ఎలా వెళ్ళాలి, మేము మెజార్టీ ఎలా తీసుకొని రావాలనే దానిపైన ప్రతి ఒక్కరూ చర్చ జరిపి చాలా కష్టపడుతున్నారు. వారికి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అదే కాక మీరందరూ వచ్చే ఎన్నికల్లో కష్టపడి వైఎస్ఆర్సీపీ పార్టీ గెలుపుకు మీరంతా కృషి చేస్తారని, మరియు జగనన్న ముఖ్యమంత్రి అయితేనే ఈ సంక్షేమం ఉంటుంది, అభివృద్ధి ఉంటుంది, లేకపోతే మేమంతా ఇళ్లలోనే ఉండాలి, సైకిల్ తిరుగుతుంది, ఫ్యాన్ చల్లగా ఉండాలంటే మేమంతా తప్పకుండా సైకిల్ని గుజిరికి పంపి ఫ్యాన్ ఓటు వేయాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. ఇక్కడ కార్యకర్తల కన్నా నాయకులు ఎక్కువ ఉన్నారు కాబట్టి ప్రతి ఒక్కరూ వాళ్ళ వాళ్ళ బూతుల్లో కష్టపడి మెజార్టీ తీసుకొని రావాలని నేను వారికి మనవి చేసుకుంటూ, వారికి అందరికీ నేను రిక్వెస్ట్ ఒకటే చేసేది ఏమిటంటే, అన్న మీరందరూ నా కోసం శ్రమించండి, నేను మీకోసం 5 సంవత్సరాలు శ్రమిస్తాను. 5 సంవత్సరాలు మీతో అందుబాటులో ఉంటాను. ఏ అవసరం వచ్చినా తనకల్ మండలంలో నేను దగ్గరుండి ప్రతి చిన్న పని నేను చేస్తానని హామీ ఇస్తున్నాను. పెద్ద ఆయన సమక్షంలో మీకు అందరికీ నేను హామీ ఇస్తున్నాను. కాబట్టి మీరందరూ వచ్చే ఎన్నికల్లో ఫ్యాన్ ఓటు వేసి వేయించి నా గెలుపుకు మరియు శాంతమ్మక్క పార్లమెంట్ పంపేదానికి మీరందరూ దోహదపడతారని, జగనన్నను మళ్ళీ ముఖ్యమంత్రి చేసుకో దానిలో మీరందరూ బాధ్యత వహిస్తారని నేను కోరుకుంటూ మీకందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు చేసుకుంటున్నాను. జై జగనన్న, జై జగనన్న.
పెద్ద నాయకత్వం.
టీడీపీ నాయకులకి, టీడీపీ కార్యకర్తలకి ఇదే మా మెసేజ్, ఇదే మా మెసేజ్ పంపిస్తున్నాము. వాళ్ళు మేము వాలంటీర్గా పనిచేసేటప్పుడు మమ్మల్ని చాలా రకంగా సతాయించారు. వాలంటీర్ పోస్ట్ అనేది జగనన్నే మాకు కల్పించాడు. జగనన్న కోసం మేము 1,00,000 సార్లు అయినా రిజైన్ చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. జగనన్న గెలుపు కోసం మేము సిద్ధంగా ఉన్నాం. కార్యకర్తలు మీరంతా సిద్ధమా? మీరంతా సిద్ధమా? పోలింగ్ బూత్ లో జగనన్న గెలిపించుకోవడానికి సిద్ధమా? మేము సిద్ధం, మీరు సిద్ధమా? వాలంటీర్లు అంతా సిద్ధమా? ఇప్పటి నుంచి మేము వాలంటీర్లు కాదు, మేము జగనన్న కార్యకర్తలం, జగనన్న సైనికులమని నేను గర్వంగా చెప్పుకుంటున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
సహనంతో ఇన్ని కార్యక్రమాలైనా కూడా మనం అందరూ కూడా ఏదైతే గతంలో తెలుగుదేశం ఆయన ముఖ్యమంత్రి అవుతూనే ఏదైతే అభివృద్ధి సంక్షేమాలు జరుగుతుంది, ఆయన ముఖ్యమంత్రి అవుతూనే ఈ యొక్క రాష్ట్రంలో ఏదైతే వాలంటీర్ వ్యవస్థ ద్వారా అదేవిధంగా హిందూపూర్ పార్లమెంట్ అభ్యర్థి బోయ శాంతమ్మక్క గారికి మనం పెద్ద ఎత్తున మనం కష్టపడి సైనికుల్లా పనిచేసి మనం గెలిపించుకోవాల్సిన అవసరం ఉంది.
అత్త చాంద్రశాల గారికి మరియు బసవన్న గారికి ప్రతి ఒక్కరికి నా నమస్కారములు. ఇంకా రాబోయే ఎన్నికలు ఇంకా ఆల్మోస్ట్ లైక్ మనకి 28, 29 రోజులు టైం ఉన్నదంటే ప్రతి ఒక్కరు కూడా ఎంతో ఆనందంగా, ప్రతి ఒక్కరు ఎంతో కసిగా ఉన్నారని నేను చెప్పి తెలుసు. ఇంకా ఆల్రెడీ మనకు టైం అయిపోయింది. ఇప్పుడు ఈ రోజు నుంచి ప్రతి ఒక్కరు కూడా 100 out of 100% మనకు తెలిసిన వాళ్ళతో పాటు మన అవతల పార్టీ వాళ్ళని మనం ఎంతమందిని మన కల్లా లాక్కోగలమో, ప్లస్ మన పార్టీ వాళ్ళని అవతల పార్టీకి పోకుండా మనం కాపాడుకొని అవతల పార్టీ వాళ్ళని కూడా మనము ఒక్కొక్కరు ఒక ఇద్దరినో ముగ్గురినో మనం ఇటువైపు చేర్చుకొని మక్బూల్ గారిని అత్యధిక మెజారిటీ తోటి, అలాగే మన